Hi friends, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ప్రతిరోజు ఏదో ఒకటి కుడుతూ ఉంటాను. అయితే ఈరోజు సంథింగ్ స్పెషల్ అనమాట. సంథింగ్ సంథింగ్ స్పెషల్ ఏంటి అని అంటే, మా ఫ్రెండ్, అంటే నాకు పిచ్చయ్య తాతయ్య బెస్ట్ ఫ్రెండ్ అనమాట. మా ఫ్రెండ్ ఏం చేశాడు అంటే, రోజు అన్నీ కుడుతున్నారు అమ్మగారు, ఈరోజు నేను ఒకటి చెప్తా, నాకు కుడతారా అండి అన్నాడు. అంటే ఏంటి అని అడిగేసరికి, ఇట్లా నాకు అంటే ఇది మనకి ఇప్పుడు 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 వాళ్ళందరూ కూడా డ్రాయర్లు అనేది బయట కొనుక్కుంటూ ఉన్నారు, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇంకా పెద్దవాళ్ళు కదండి వీళ్ళు, ఆ డ్రాయర్లు అలా వెయ్యరనమాట. వీళ్ళకి ఏంటి అంటే వెనకటి వెనకటి మోడల్ అనమాట అంతా కూడా వెనకటి వాళ్ళే కాబట్టి వెనకటి పద్ధతులు అవన్నీ కూడా వెనకటి వాళ్ళకి ఇక మనం ఎంత చెప్పినా కానీ వాళ్ళ పద్ధతులు వాళ్ళకే ఉంటాయి అనమాట. ఇలా చక్కగా నాకు ఇలా అండర్వేర్ కుట్టి పెట్టరా అండి అన్నాడు. నాకు ఫస్ట్ అయితే నవ్వు వచ్చింది. నవ్వు వచ్చి నేను జోక్గా నీకు కొలతలు తీసుకోవాలి, మళ్ళీ కొలతలు లేకుండా ఎలా కుడతాను అని ఉత్తగా జోక్ వేసాను అనమాట. ఇంకా జోక్ వేసి తనకి ఏదో అందాజుగా అయితే ఇట్లా పెట్టా అనమాట తాతయ్యకి. ఇలా పెట్టేసి మొత్తం అయితే కుట్టడం అయిపోయింది. మొత్తం కుట్టేస్తూ ఉన్నా. నాకు వచ్చినట్టు అంటే నేను పెద్ద స్టిచ్చింగ్ వచ్చిందని కాదు, కాకపోతే నాకేంటంటే అన్నీ కుట్టాలి అని చెప్పి అట్లా తాపత్రయంతో కుడుతూ ఉంటాను. సరే పాపం తాతయ్య అడిగాడు కదా అని చెప్పి కుట్టేశాను. ఇదంతా కుట్టిన తర్వాత ఇంకేమన్నాడో తెలుసా అండి, జేబు పెట్టమన్నాడు. జేబు పెట్టమంటే నాకు ఒక పెద్ద టాస్క్ అనమాట. జేబు నాకు రాదు పెట్టడం, ఎట్లా ఎట్లా అని చెప్పి ట్రై చేస్తే ఫస్ట్ జేబు అయితే పెట్టమన్నాడు. పెట్టమన్నప్పుడు తెలియక ఫస్ట్ ఇక్కడ పెట్టా. ఇక్కడ పెట్టేసరికి ఇదేంటి ఇట్లా వచ్చింది ఏంటి జేబు ఇంత ముందుకు ఎట్లా వచ్చిందా అనుకునేసరికి మళ్ళీ ఇట్లా పక్కకి పెట్టండి అన్నాడు. అంటే మళ్ళీ ఏం చేశానంటే అయితే మళ్ళీ కొంచెం పనే కదా అని చెప్పి ఇలా జేబునైతే ఇలా పెట్టేశానండి. జేబుని ఇలా అయితే పెట్టేశాను. భలే అనిపించింది నాకు కూడా జేబు పెట్టడం ఎక్కువ రాదనమాట. అంటే మనం జెంట్స్వి స్టిచ్చింగ్ చేయం కాబట్టి అసలు ఎక్కువ తెలియదు నాకు జెంట్స్వి, ఏదో పిల్లలకి అట్లా కుడుతూ ఉంటా తప్ప వీళ్ళకైతే చాలా తక్కువ అనమాట. ఇంకేం చేశానంటే మొత్తం కూడా ఇలా అయితే స్టిచ్ చేసేసాను మొత్తం కూడా, జేబు కూడా పెట్టేశాను. ఇంకా దీనికి వచ్చేసి ఇప్పుడైతే నేను ఆ ఇది బొందు అయితే స్టిచ్ చేయబోతున్నాను. బొందు కూడా ఎందుకంటే ఆయన లేటెస్ట్ బొందులు కూడా వాడడు అనమాట. ఇదే బొందు మనం పెట్టాలి ఇప్పుడు, అందువల్ల దీన్ని అయితే కట్ చేసుకుని ఉంచాను. ఇంకా సన్నగా మనం పైపింగ్ తాడు ఎలా సన్నగా స్టిచ్ చేస్తామో బొందును కూడా అలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అట్లా అయితేనే బాగుంటుంది. ఇంకా బొందును స్టిచ్ చేసేసి తాతయ్యకి అయితే ఇచ్చేస్తాను అనమాట. ఇది ఈరోజు పని నాకు. తాతయ్య అడిగాడని చెప్పి చక్కగా తాతయ్యకైతే ఇది కుట్టేశాను. భలే ఆనందం అవుతుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్కటి మనం అలా కుడుతూ ఉన్నప్పుడు ఆ భలే ఫన్నీగా అనిపిస్తుంది అనమాట. అంటే ఇవి వీళ్ళకి ఎంత చెప్పినా కానీ వీళ్ళు ఇట్లా కొంచెం ఎక్కువ ఉండేవి అంటే ఇది చాలా లెంత్ వస్తుంది అనమాట వీళ్ళకి. అందువల్ల వీళ్ళకి ఇట్లా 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 ఇష్టము, ఇప్పటి వాళ్ళలాగా ఇట్లా ఇష్టం ఉండదు అనమాట వీళ్ళకి. ఇంకెప్పుడు ఇట్లానే ఉండాలి, లోపల వేసుకునే చడ్డీ అంటే ఇట్లా ఉండాలన్నమాట వీళ్ళకి. ఇదైతే ఈరోజు స్టిచ్ చేశాను, భలే ఆనందం అనిపించింది తాతయ్య కుడుతుంటే మాత్రం నాకు. మీకు కూడా ఈ వీడియో నచ్చుతుంది, నచ్చాలని చెప్పి కోరుకున్నా. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా క్లిక్ చేయండి. Thank you for watching. ఇలా సన్నగా బొందు కూడా కుట్టేశాను. ఇంకా మనమే బొందు కూడా పెట్టేస్తే ఒక పని అయిపోతుందని చెప్పి తాతయ్యకి ఇలా నేను బొందును కూడా పెట్టబోతున్నాను. ఇచ్చే తాతయ్య చాలా ఈజీ అండి. ఇట్లానే ఇలాంటి అన్ని కుట్టుకోవడం చాలా ఈజీ ఈజీ అనమాట. మనం ఒకటి నేర్చుకున్నామంటే ఆటోమేటిక్గా అన్నీ కూడా వస్తూనే ఉంటాయి. వీళ్ళకి మనకి పిల్లలకి వేసినట్టు ఎలాస్టిక్ కూడా వీళ్ళకి నచ్చదనమాట. అందువల్ల ఖచ్చితంగా బొందే మనం పెట్టాలి. వాళ్ళు వాళ్ళ ఇష్టంగానే మనం కుట్టాలి ఏది కుట్టినా కానీ. ఎందుకంటే మనం ఎంత బొందు మనం ఎలాస్టిక్ పెట్టి ఫ్యాషన్గా కుట్టినా కానీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదన్నమాట. ఇలా కుడితేనే పిచ్చే తాతయ్యకి ఇష్టం.
ఇదేంటి ఇవి కుట్టించుకొని కూడా ఆనందపడే వాళ్ళు ఉంటారు అనుకోవచ్చు. ప్రతి విషయంలోనూ కూడా మనకి ఇష్టమైనవి ఉన్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అది చిన్నదైనా పెద్దదైనా ఏదనేది కాదు ఇంపార్టెంట్. అది మన మనసుకు నచ్చింది అనుకోండి, అది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా కానీ. చూసారు కదా, పిచ్చయ్య తాతయ్య కోసం నే పిచ్చయ్య తాతయ్య కోసం నేను ఇలా
బ్రహ్మాండంగా.
ఇప్పుడు ఆయన మొహంలో ఆనందం కూడా చూదురు కానీ.
బ్రహ్మాండం.
ఈ తాతయ్య కోసమే అండి నేను కుట్టింది. ఎట్లుంది? చేయి చూపిస్తున్నాడు, సూపర్ ఉందట చేయి చూపిస్తున్నాడు. నాకైతే జేబు అయితే బాగా నచ్చింది అసలు మా పిచ్చయ్య తాతయ్య కోసం.